నమస్తే మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా టీడీపీ కూటమి నేతలకు నిద్ర పట్టడం లేదనే రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది ప్రధానంగా వైసీపీని కట్టడి చేయాలంటే ఖచ్చితంగా ఆ పార్టీకి ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులను ఏదో ఒక విధంగా తమ పార్టీలో చేర్చుకునేలా టీడీపీ కూటమి నేతలు ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇదే విషయాన్ని ఏకంగా జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక సాక్షి పత్రిక ధృవీకర ధృవీకరించినటువంటి నేపథ్యం కనిపిస్తుంది ఎందుకంటే రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు మంది సభ్యుల బలం ఉంది ఎన్డీఏ కూటమికి తమ బిల్లు బిల్లులు పాస్ కావాలంటే రాజ్యసభలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు అనివార్యం కాక తప్పదు సో ఇటువంటి పరిస్థితుల్లో మొన్నటి జగన్ ఢిల్లీ ధర్నా తర్వాత జంతర్మంతలో చేసే ధర్నా ఏదైతుందో ఆ ధర్నా తర్వాత బీజేపీ నేతలు ఒక్కరంటే ఒక్కరు కూడా జాతీయ స్థాయిలో జగన్ను విమర్శించేటువంటి సందర్భాలు లేవు అట్ దట్ సేమ్ టైం కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి టీడీపీని కూడా సమర్థించినటువంటి దాఖలాలు లేవు కేవలం వైసీపీలో జగన్ పార్టీకి ఉన్నటువంటి బలం వల్లనే ఈ పదకొండు మంది బలం వల్లనే బీజేపీ నేతలు కావచ్చు బీజేపీ పెద్దలు కావచ్చు జగన్ను విమర్శించడానికి కానీ జగన్ను దూరం పెట్టడానికి భయపడుతున్నారని చెప్పి టీడీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్టు తెలుసుకుంది ఈ పదకొండు మందిలో ఒకరిద్దరినైనా కూడా తమ పార్టీలో చేర్చుకోవాలని ఆ టీడీపీ అధినాయకత్వం భావిస్తున్నట్లు కూడా సాక్షి కథనంలో చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు సా అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక సాక్షి పత్రికే రాసింది అంటే ఆ విషయం ఖచ్చితంగా అంటే తమ పార్టీ చెందిన ఎంపీలతో బేరసారాలు చేస్తున్నారు ముప్పై నుంచి డెబ్బై కోట్ల వరకు ఆఫర్ చేస్తున్నారని ఏ స్వయంగా సాక్షి పత్రికే రాసింది కాబట్టి సో ఆ అంశాన్ని ఇప్పుడు నిజంగానే భావించాల్సి ఉంటుంది ఇటువంటి పరిణామాల నేపథ్యంలో అంటే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు రాజ్యసభ సభ్యులను కనుక రిజైన్ చేయించిన చేయించినా లేదంటే పార్టీలో చేర్చుకున్నప్పటికీ కూడా ఈ రెండింటిలో ఏది జరిగినా కూడా మళ్ళీ ఎన్నికలు వస్తు ఎన్ని ఎన్నికలు వస్తాయి ఎందుకంటే రాజ్యసభ చైర్మన్ ఒకవేళ టీడీపీ కనుక టీడీపీలో చేరితే వేటు వే అనారాత వేటు వేస్తారు ఒకవేళ రిజైన్ చేస్తే అది ఖాళీ ఖాళీ అవుతుంది సో ఖచ్చితంగా ఎటు జరిగినా కూడా టీడీపీకి కూటమికి అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ప్రస్తుతం టీడీపీ కూటమికి నూట అరవై ఐదు మంది ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉంది కాబట్టి ఖచ్చితంగా రిజైన్ చేసినా కూడా ఒక అన అనార్హత వేటుపడినా కూడా ఆ ఎవరైతే రాజ్యసభ సభ్యుల ఉన్నారో అవన్నీ కూడా అవి అవన్నీ కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తాయి ప్రస్తుతం ఉన్నటువంటి సంఖ్యాబలం కాబట్టి సో ప్రజల్లోకి వెళ్ళి వెళ్ళి ఓటు అడగాల్సిన అవసరం లేదు అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఎమ్మెల్సీ లాగా బయటికి అంటే కార్పొరేటర్లను కౌన్సిలర్లను ఎంపీటీస్ను బీఎపీస్లు కొనాల్సినటువంటి అవసరం ఉండదు ఇది కేవలం ఎమ్మెల్యేల ఓటింగ్కు సంబంధించింది కాబట్టి టీడీపీ ఖాతాలోకి ఆ రెండు మూడు ఎవరైతే రిజైన్ చేస్తారో ఆ సీట్లు వెళ్తాయన్నది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇదే విషయాన్ని ఎందుకంటే కూటమి నేతలు ముఖ్యంగా టీడీపీ హైకమాండ్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు ఒకరిద్దరితో రాజ్యసభ సభ్యులతో టచ్లోకి వెళ్లారు వైసీపీ రాజ్ రాజ్యసభ సభ్యులను ఖచ్చితంగా తమ పార్టీలో చేర్చుకునే విధంగా వాళ్ళు వ్యూహాలు రూపొందిస్తున్నారు అన్నది సాక్షి పత్రిక రాసినటువంటి కథనం ఆ కథనంలో కూడా చాలా చాలా స్పష్టంగా సాక్షి కొన్ని పేర్లను కూడా అంటే పొందుపరిచింది గతంలో భూమా నాగిరెడ్డి కావచ్చు అదేవిధంగా చాలామంది నేతలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేర్చుకొని అదే ఆ తర్వాత వారిని ఏ ఏ విధంగా దూరం పెట్టింది ఏ విధంగా ఏ ఏ విధంగా వాడుకుందో అనే విధంగా కూడా అంటే ఇక్కడ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కనుక వెళ్తే వాళ్ళకు ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయో కూడా సాక్షి కథనంలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు మొత్తం మీద చూసుకుంటే ఎందుకంటే ఆ కథనంలో కనుక చూసుకుంటే వైస్రాయి ఘటనలో చంద్రబాబు చెప్పులు వేసినటువంటి సందర్భాన్ని కూడా అక్కడ గుర్తు చేశారు అయితే అక్కడికి వెళ్తే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ప్రియారిటీ అక్కడ ఉండదు వాడుకొని వదిలేయడంలో చంద్రబాబు చిద్ద ఆస్తులు సో ముప్పై నుంచి డెబ్బై కోట్ల వరకు కూడా తమ రాజ్యసభ సభ్యులను అంటే అంటే ఎన్డీఏలో ఇప్పుడు ప్రస్తుతానికి ఏది రాజ్యసభలో టీడీపీకి రాజ్యసభ సభ్యులు బలం సున్నా కాబట్టి ఖచ్చితంగా ఒక ఇద్దరు ముగ్గురిని చేర్చుకొని బీజేపీలో తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించాలి అదేవిధంగా వైసీపీని కట్టడి చేయాలంటే ఇదే మార్గాన్ని అనుసరించాలన్నది టీడీపీ టీడీపీ పెద్దల వ్యూహంగా కనిపిస్తుంది అదే అదే అంశాన్ని సాక్షిలో బ్యాంగ్గా నిన్నటి సంచికలో బ్యాంగ్ రైటంగా కూడా ప్రచురించారు సో కాసేపు కాసేపు సాక్షి కథనాన్ని కాస్త పక్కన పెడితే కొన్ని ఈక్వేషన్ విధంగా చూసుకుంటే ఇటీవల తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ సభ్యుడిగా ఉన్నటువంటి కె కేశవరావు కేకే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశాడు సో ఆ రాజీనామా చేసిన తర్వాత అది ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం సంఖ్యాబలం కాంగ్రెస్ పార్టీకి అధికంగా తెలంగాణలో ఉంది కాబట్టి ఆ రాజ్యసభ సీటు ఖచ్చితంగా కాంగ్రెస్ అకౌంట్లోకి పోయేటువంటి అవకాశం ఉంది ఇక మరోవైపు ఒడిశాలో కూడా బీజేడీ అప్పటి ప్రభుత్వం చెందినటువంటి బీజేడీ రాజ్యసభ సభ్యురాలు రా రిజైన్ చేసింది రిజైన్ చేసి ఆమె బీజేపీలో చేరిపోయారు సో ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి సంఖ్యాబలం సంఖ్యాబలంతో రా అక్కడ రాజ్యసభ సీట్ను బీజేపీ అవలీలుగా గెలుచుకున్నటువంటి అవకాశాలున్నాయి సో ఇప్పుడు టీడీపీ ఏపీలో కూడా టీడీపీ కూటమి నూట అరవై ఐదు సీట్లతో అధికారంలో ఉంది నూట అరవై ఐదు ఎమ్మెల్యేల బలం ఉంది కాబట్టి ఎంతమంది రిజైన్ చేసినా కూడా అంటే వైసీపీ నుంచి ఒకవేళ టీడీపీలోకి వచ్చినా వై వైసీపీ నుంచి టీడీపీని రిజైన్ చేసి వచ్చినా కూడా ఆ సీట్లన్నీ కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తాయి సో ఇటువంటి పరిణామాలు నేపథ్యంలో ఈ ఈక్వేషన్స్ అన్నిటి కూడా తీసుకొస్తూ బలమైనటువంటి బలహీన అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వార వారికి గాలం వేస్తున్నారు టీడీపీ హైకమాండ్ పెద్దలు అనేది ఈ అంటే మొన్నటి సాక్షి పత్రిక నిన్నటి సాక్షి పత్రిక సారాంశంగా చెప్పుకోవచ్చు సో ఈ విషయంలో వైసీపీ కూడా అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు ఏకంగా సాక్షి పత్రికలోనే బ్యాండ్ రైటం రావడం అనేది అంటే వైసీపీ పెద్దలే స్వయంగా అది దగ్గరుండి రాయించారని కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే వాళ్ళను అలర్ట్ చేసే విధంగా ఒకవేళ టీడీపీ వైసీపీని వదిలి టీడీపీలోకి వెళ్తే జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి చంద్రబాబు తర్వాత ఇచ్చేటువంటి ప్రాధాన్యత క్రమం ఏ ఏ విధంగా ఉంటుందనేది కూడా ఎగ్జాంపుల్స్తో సహా భూమా నాయురెడ్డి కావచ్చు ఇంకా ఇతరతల నేతలు కావచ్చు వాళ్ళందరి పేర్లతో ప్రస్తావిస్తూ కూడా రాసినటువంటి సందర్భాలు చూసాం అయితే ఇక వైసీపీకి ఉన్నటువంటి పదకొండు మంది రాజ్యసభ సభ్యుల విషయానికి వస్తే వారంతా కూడా జగన్కు హార్డ్ కోర్ ఉన్నటువంటి వ్యక్తులుగా కా అనుకోవచ్చు ఎందుకంటే జగన్ కొంతమందికి అనుకోని విధంగా రాజ్యసభ ఇచ్చారు కొంతమందికి ఏమో కుటుంబ సభ్యులు కొంతమంది దగ్గర బంధుత్వం ఉంది అదేవిధంగా చాలా సంవత్సరాలు ట్రావెల్ చేసిన వాళ్ళు అందరూ సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో మరి ఎవరెవరు వెళ్తారన్న అన్న చర్చ కూడా ఏపీ పొలిటికల్ సర్కిల్లో నడుస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది ఒకసారి కనుక మనం ఏ రా వైఎస్ఆర్సిపి రాజ్యసభ సభ్యుల అంటే చూసుకుంటే కనుక వైవి సుబ్బారెడ్డి ఈ ఈయన జగన్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు దగ్గరి బంధువు జగన్కు అంటే దగ్గర చుట్టం వరుస కూడా చుట్టం కూడా అని చెప్తుంటారు సో వైవి సుబ్బారెడ్డి ఎట్టి పరిస్థితులో పార్టీ మారేటువంటి అవకాశాలు లేవు జగన్ వెంటే ఉంటారు అన్నది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక విజయసాయి రెడ్డి పార్టీలో నెంబర్ టూగా ఒక వెలుగు వెలుగినటువంటి విజయసాయి జగన్ ఆస్తుల కేసులో ఏ టూగా ఉన్నారు జగన్ జగన్తోనే మొదటి నుంచి కూడా ఆయన వ్యాపారాల నుంచి కూడా రావచ్చు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ముందు నుంచి కూడా కూడా రెడ్డి జగన్తో ట్రావెల్ చేశారు ఇటీవల జరిగినటువంటి పార్లమెంటరీ సమావేశంలో కూడా జగన్కు అంటే ఆయనపై ఇటీవల ఇటీవల కొన్ని ఆరోపణలు వచ్చాయి విజయసాయి రెడ్డి మీద ఆ ఆరోపణలు వచ్చినప్పుడు కూడా జగన్ వాటిని లైట్ లైట్గా తీ లైట్ తీసుకొని జగన్ పక్కనే కూర్చోబెట్టుకున్నారు సో విజయసాయి రెడ్డి కూడా ఎటు ఎట్ ఎట్టి వెళ్ళేటువంటి అవకాశాలు లేవని చెప్పుకోవచ్చు ఎందుకంటే టీడీపీ అంటే ఒంటికాళ్ళ మీద లేచేటువంటి విజయసాయి రెడ్డి అసలు అటువంటి అటువైపు వెళ్ళేటువంటి ప్రసక్తే లేదని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక మోపిదేవి వెంకటరమణ ప్రస్తుతం ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు గత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అంటే ఆ తర్వాత జగన్ మారిన రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే స్థాపించారో అప్పటి నుంచి కూడా మోపిదేవి వెంకటరమణ జగన్ వెన్నంటే ఉన్నారు జగన్ అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేసి కూడా బై బైపోల్స్కు జగన్ కోసం వెళ్ళినటువంటి సందర్భం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసినటువంటి సందర్భంలో మోపిదేవి వెంకటరమణ కూడా అందులో ఉన్నారు ఇటీవల అంటే పోయిన గ ప్రభుత్వంలో శాసనమండలిని రద్దు చేసే విషయంలో అప్పుడు మంత్రిగా మోపిదేవి వెంకటరమణ ఉన్నారు కానీ ఓడిపోయినప్పుడు కూడా ఎమ్మెల్సీని చేసి మంత్రిగా చేశారు శాసనమండలిని రద్దు చేసినప్పుడు కూడా ఆయన ఎమ్మెల్సీ పదవికితో పాటు మంత్రి పదవి కూడా రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది సో అప్పుడే ఆయనకు రాజ్యసభ పంపిస్తారని ఆమె ఇచ్చారు అందులో భాగంగా మోపిదేవి వెంకటరమణ రాజ్యసభకు జగన్ పంపించారు అదేవిధంగా జగన్ ఆస్తుల కేసులో మోపిదేవి వెంకటరమణ సైతం ఉండడం ఇక్కడ విశేషం సో ఎట్టి పరిస్థితిలో మోపిదేవి వెంకటరమణ కూడా జగన్ వదిలిపెట్టి వెళ్ళేటువంటి అవకాశాలు లేవని తెలుస్తుంది ఇక మరొక ప్రధానమైనటువంటి వ్యక్తి చూసుకుంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ ఈయన కూడా రెండు వేల తొమ్మిది నుంచి కూడా జగన్తో ట్రావెల్ చేస్తున్నారు ఓడిపోయినప్పుడు కూడా పార్టీని ఉన్నారు మొన్నటి మండలి రద్దు విషయంలో కూడా ఈయన కూడా ఓడిపోతే ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి మంత్రిగా చేశారు మండలి రద్దు విషయంలో జగన్ తీసుకున్న నిర్ణయానికి పిల్లి సుభాష్ చంద్రబోస్ కట్టుబడి అది అంటే ఎమ్మెల్సీ పదవికి మంత్రి పదవి రాజీ చేశారు ఆ తర్వాత ఆయన పిల్లి సుభాష్ చంద్రబోస్ను జగన్మోహన్ రెడ్డి రాజ్యసభకు పంపించారు సో ఇటీవల కొంత అంటే కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా ఆయన చెప్పిన వారికే ఆయన కాన్స్టిటెన్సీలో సీటు జగన్మోహన్ రెడ్డి కేటాయించారు సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో జగన్ కుటుంబానికి ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత విధేయుడుగా ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ పార్టీ మారేటువంటి అవకాశాలు లేవని తెలుస్తుంది ఇక అయోధ్య రామిరెడ్డి ప్రముఖ పారిశ్రామికవేత్త అదేవిధంగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి సో స్వయంగా సోదరుడు రామ్కి అధినేతగా చెప్పవచ్చు ఈయన ముందు నుంచి కూడా జగన్ వెంటే నడిచారు జగన్ వెన్నంటే ఉన్నారు ఆయన సోదరుడు ఆల్ల రామకృష్ణారెడ్డి కూడా ఇటీవల కా వైఎస్ఆర్ కాంగ్రెస్ గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలు చేరి మళ్ళీ బ్యాక్ వచ్చి బ్యాక్ వచ్చారు మంగళగిరి నుంచి ఆయన గతంలో ప్రాతినిధ్య వహించారు రామరెడ్డి కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో అతను ఆయన పార్టీ మారేటువంటి అవకాశాలు లేవని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి ఇక మేకపాటి రఘునాథ్ రెడ్డి ఈయన ప్రస్తుతం కడప జిల్లాకు సంబంధించి కడ కడప జిల్లాకు సంబంధించిన నేత అయితే మేక మేకపాటి రఘునాథ్ రెడ్డి విషయానికి వస్తే ఈయన కూడా పారిశ్రామికవేత్త జగన్తో చాలా సన్నిహితంగా ఉన్నారు జగన్తో గతంలో వ్యాపారాలు కూడా నిర్వహించారు అయితే మేకపాటి రఘునాథ్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ కానీ చూసుకుంటే వీళ్ళ కుటుంబం గతంలో టీడీపీలో పనిచేసిన పనిచేసేటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఉన్నప్పటికీ కూడా మేకపాటి రఘునాథ్ రెడ్డి కూడా జగన్ వెంటే ఉంటారని కూడా చెప్పుకొచ్చారు ఆయన ఇటీవల వాళ్ళ బ్రదర్ కూడా మేకపాటి అమర్నాథ్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కంటెక్ట్ చేశారు ఆయన కూడా ప్రస్తుతం అంటే ఎమ్మెల్యేగా కూడా పనిచేసినటువంటి సందర్భం సో ఆయనకు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు లేవుకా నెల్లూరు జిల్లా చెందినటువంటి బీదా మస్తాన్ రావు ప్రస్తుతం రాజ్యసభ వైసీపీ ఎంపీగా ఉన్నారు ఆయన ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో టీడీపీకి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా తక్కువనే వైసీపీ వర్గాలు చెప్తున్నాయి గతంలో టీడీపీలో బీదమస్థానం రావచ్చు ఆయన కుటుంబం కావచ్చు పనిచేసినప్పుడు కూడా ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఎట్టి పరిస్థితిలో వెళ్ళేటువంటి అవకాశాలు లేవని చెప్పుకోవచ్చు ఎందుకంటే అక్కడ నెల్లూరు జిల్లాలో విచిత్రమైన రాజకీయం నడుస్తుంది అక్కడ ప్రస్తుతం మంత్రి నారాయణ కావచ్చు అదేవిధంగా సోమిరెడ్డి చంద్రబాబు రెడ్డి కావచ్చు ఒకవైపు అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి మరోవైపు అదేవిధంగా ఇటు కోటం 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 రెడ్డి శ్రీధర్ రెడ్డి ఇలాంటి ఉద్దండులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ప్రస్తుతం వెళ్ళేటువంటి అవకాశాలు లేవని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి ఇక నిరంజన్ రెడ్డి ప్రస్తుతం నిరంజన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కేసులు కేసులో చూస్తున్నటువంటి వ్యక్తి ఆయన నిరంజన్ రెడ్డి కూడా వెళ్ళేటువంటి అవకాశాలు లేవని కూడా చెప్తున్నారు జగన్కు అత్యంత సన్నిహితుడిగా నిరంజన్ రెడ్డికి పేరుంది ఆ కుటుంబంతో ఆ వయస్ కుటుంబంతో కూడా దగ్గర సంబంధాలున్నా అని చెప్పుకొస్తున్నారు ఇక గొల్ల బాబురావు గొల్ల బాబురావు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత మొన్నటి ఎన్నికల్లో ఆయనకు సీటు ఇవ్వ ఇవ్వకపోయినప్పటికీ గొల్లబాబురావు అడగకుండానే రాజ్యసభ సీట్ను జగన్మోహన్ రెడ్డి ఆయన కట్టబెట్టారు రెండు వేల అంటే ఆయన పార్టీ పెట్టిన మనిషి కూడా గొల్లబాబురావు జగన్ వెంట వెంటే నడిచారు సో జగన్ జగన్ అంటే జగన్ అడగకుండా కూడా పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా కూడా రాజ్యసభకు గొల్లబాబురావును పంపించారు సో ఆ లాయల్టీతో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితోనే చివరి వరకు కొనసాగుతారని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి ఇక ఆర్ కృష్ణయ్య తెలంగాణకు చెందినటువంటి బీసీ ఉద్యమ నేత ఆయన ఏపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేటెడ్ అయ్యారు సో ఆర్ కృష్ణయ్య ఇప్పుడున్న పరిస్థితుల్లో అటు టీడీపీకి టీడీపీలోకి వెళ్ళేటువంటి అవకాశాలు తక్కువగా వచ్చే ఎందుకంటే ఏపీ పొలిటికల్ యాక్టివ్ యాక్టివిటీలో ఆర్ కృష్ణయ్య చాలా అరుదుగా కనిపిస్తారు మొన్నటి ఎన్ని ఎన్నికల్లో అక్కడ అక్కడ బహిరంగ సభలో ప్రచారం చేశారు తప్ప ఆయన వైసీపీకి వైసీపీ నాయకుడిని కూడా ఎవరు పట్టించుకోరు ప్రస్తుతం ఆయన వైసీపీ నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు జగన్ తనపై నమ్మకం ఉంచి తెలంగాణ చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా బీసీలకు ఇవ్వాలన్న ఉద్దేశంతో బీసీ జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్యకు అంటే ఆ రాజ్యసభ కేటాయించారు అప్పట్లో ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ జగన్ వాటిని లైట్ తీసుకున్నారు వాటిని పట్టించుకోలేదు అయితే ఆర్ కృష్ణయ్య కూడా కావాల్సింది కేవలం ఉద్యమాలు బీసీలకు సంబంధించిన పోరాటాలు ఆ విద్యార్థుల సమస్యలు ఈ వీటి మీద ఆయన పోరాటం చేస్తుంటారు కాబట్టి ఆయన ఇప్పుడు ఇప్పటికిప్పుడు టీడీపీలోకి వెళ్ళి సాధించేది కూడా ఏమీ ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఆయన కూడా జగన్ వెంటే ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇక పరిమళ తత్వాన్ని అంబానికి కుంభ కుటుంబానికి అత్య అత్యంత దగ్గర వ్యక్తిగా చెందినటువంటి పరిమళనత్వాన్ని కూడా ఏపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభకు నామినేట్ చేశారు ఆయన ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఎందుకంటే అంబానీ కుటుంబం బీజేపీతో ఎంత దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నాయో తెలుసు కాబట్టి ఆయన టీడీపీలకు వెళ్తారని కూడా అంటే అది ఆలోచించుకోవడం కూడా వేస్ట్ అని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి సో మొత్తం మీద ఈ పదకొండు మందితో ఉన్నటువంటి జగన్కు ఉన్నటువంటి అనుబంధం వాళ్ళ అంటే వాళ్ళ అనుబంధం కావచ్చు వాళ్ళ ట్రావెల్ కావచ్చు అంటే పొలిటికల్ జర్నీ కావచ్చు సో ఈ విధంగా ఉంటే టీడీపీ ఎవరి మీద గురిపెట్టింది అనేది కూడా ఇప్పుడు తెలంగాణ ఏపీ పొలిటికల్ సర్కిల్లో చాలా ఆసక్తికరమైన చర్చ ఇద్దరు నుంచి ఇద్దరు నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యులను బేరసారాలు ఆడుతున్నారనేది సాక్షి పదం పత్రికా కథనం ఆ ఇద్దరు ఎవరు అనేది కూడా తెలియాల్సి ఉంది సో కేవలం రాజ్యసభ సభ్యులను అలర్ట్ చేసేందుకే ఆ పత్రిక ఆ విధంగా ఆ కథనం రాసిందా లేదంటే వాళ్ళకు ఖచ్చితమైనటువంటి సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ కథనం రాశారా అని కూడా తెలి తేలాల్సి ఉంది ఎందుకంటే ఈ పదకొండు మందిలో ఎవరో ఒకరితో బేరసారాలు జరిపితే వాళ్ళు చెప్తే కనుక వాళ్ళు బయటికి అంటే పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్తే ఖచ్చితంగా చెప్పారు కాబట్టి ఆ కథనం బయటకు వచ్చింది అనేది ఈ సారాంశం సో ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా ఆ పార్టీని కట్టడి చేయాలంటే ఎన్డీఏ నుంచి వాళ్లకు సహకారం అందకూడదంటే అసలే రాజ్యసభలో బలం లేనటువంటి తెలుగుదేశం పార్టీ తమ బలాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉందని అని కూడా టీడీపీ అధినేతలు అదేవిధంగా టీడీపీ సీనియర్ నేతలు కూడా భావిస్తున్నారు ఇటువంటి తరుణంలో ఇద్దరు ఇద్దరు ముగ్గురికి గాలం వేసి బేరసరలా ఆడి ఆడి తమ పైపు తిప్పుకునేందుకు కూడా ప్రయత్నిస్తున్నారన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తుంది సో ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయన్నది ఇక మున్ముందు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి